Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ కరివేపాకు పచ్చడి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోకి రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు చింతపండునండి వేడి నీళ్ళు పోసి నానబెట్టుకున్నానండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నేను ముందుగానే బాగా మసిలే మసిలే నీళ్ళు పోసి కాగబో కాగున్న నీళ్ళతోటి నానబెట్టుకోవాలి. నేను చింతపండు గింజలు కానీ ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఓకే అండి, చింతపండు చూపించాను కదండి గిన్నె, అగోండి ఆ గిన్నెతోటి మూడు గిన్నెల కరివేపాకు వేసుకున్నానండి. కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక మూడు వన్ టీ స్పూన్ దాకా మినపప్పు వేసుకొని కొంచెం వేగాక మూడు టీ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలండి. కొంచెం బాగా వేయించుకోవాలండి, అలానే మార్చుకోకూడదండి, మాడిపోతేనే బాగోదండి, పచ్చడి టేస్ట్ మారిపోద్దండి. అది కూడా బాగా వేగాక మూడు టీ స్పూన్ల దాకా ధనియాలు, మూడు టీ స్పూన్ల దాకా ధనియాలు వేసుకొని అవి కూడా వేగాక one and half teaspoon దాకా జీలకర్ర వేసుకోవాలండి. ధనియాలు కూడా కొంచెం వేగాక ధనియా జీలకర్ర కూడా వేగాక ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. పదిహేను దాకా ఎండుమిరపకాయలు వేసానండి. మీకు ఇంకా కారం కావాలి అనుకుంటే తక్కువ కాయలు అనుకోండి, ఇంకెక్కువైనా వేసుకోవచ్చండి. ఇవి గా చాలా కారం గల కాయలండి, అందుకని ఒక పదిహేను కాయలు వేసానండి. అవి కూడా బాగా వేగాక కలర్ చేంజ్ అవ్వకూడదండి, నల్లగా అయితే బాగోదండి పచ్చడి. అవి కూడా బాగా వేగాక ఇవి ఒక మిక్సీ జార్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. ఇది చల్లారేలోపు మళ్ళీ ఒక రెండు టీ గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసి వేయించుకోవాలండి. కరివేపాకుని ముందుగానే కడిగేసి శుభ్రంగా ఆరబెట్టుకున్నానండి ఫ్యాన్ కింద. మూడు కప్పు మూడు గిన్నెల దాకా కరివేపాకు అండి. ఆ గిన్నెతోటి కరివేపాకు కూడా వేసి అంత బాగా వేయించుకోవాలండి. చిట్టపట సౌండ్ అంతా బాగా తగ్గే వరకు వేయించుకోవాలండి. బాగా వేగేలోపు మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. బాగా వేగాక కరివేపాకు కూడా తీసి పక్కకు పెట్టుకోవాలండి, చల్లార్చుకోవాలండి అది కూడా.
కరివేపాకు కూడా చల్లారాక అవి ముందుగా తీసుకున్న దినుసులన్నీ తీసుకొని దాంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు పెద్ద పెద్దవి తీసుకొని ఒలిచి పెట్టుకున్నానండి. ఆ వెల్లుల్లిపాయ రెబ్బలు మొత్తం ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఆ వెల్లుల్లి రెండు మొత్తం వేసానండి. ఇంకా ఘాటు తినేవాళ్ళు ఇంకెక్కువైనా వేసుకోవచ్చండి. వేసుకున్నాక అందులో తగినంత ఉప్పు తగినంత ఉప్పు కూడా వేసి ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. వాటర్తో సహా వేసానండి. వాటర్తో సహా వేసి మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఓకే అండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాక కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేయించిన కరివేపాకు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని అది కూడా వా వేడి నీళ్ళతోనే చేసుకోవాలండి అంతా. ఇప్పుడు నేను ముందుగానే కాగబెట్టుకున్న నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలండి. చన్నీళ్ళు పోస్తే పచ్చడి నిల్వ ఉండదండి. వేడి నీళ్ళతో అయితేనే పచ్చడి ఎన్నాళ్ళున్నా నిల్వ ఉంటుందండి. అందుకని నేను వేడి నీళ్ళు పోసి పచ్చడి పెడతాను. ఇప్పుడు వేడి నీళ్ళు పోస్తుందండి. బాగా కాకబెట్టుకున్న వేడి నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పచ్చడి కూడా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒక యాభై గ్రాముల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక యాభై గ్రాముల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఈ పచ్చడిని వేడిగా ఉన్నప్పుడు గిన్నెలో ఉంచుకున్నాక ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకొని ఉంచుకొని నిల్వ ఉంచుకోవచ్చండి. మూడు నెలల నుంచి అయినా ఆరు నెలలైనా ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు వన్ టీ స్పూను, జీలకర్ర వన్ టీ స్పూను, మినపప్పు వన్ టీ స్పూన్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. అవి వేగాక ఒక పది పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లిపాయ రెబ్బలు విడిగా తీసుకొని అవి కూడా వేసుకోవాలండి తాలింపులో. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేగాక ఇంగువ వన్ టీ స్పూను వేసి కలుపుకొని ఒకసారి స్టవ్ ఆపేసుకొని పచ్చడి అందులో వేసుకొని కలుపుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని కలుపుకోవాలండి పచ్చడిని. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, పచ్చడి కూడా అందులో వేసేసి కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీంట్లోకి పచ్చడి వేసాక వన్ టీ స్పూన్ దాకా పసుపు వేయాలండి. ఇలా చేసిన పచ్చడి ఎన్నాళ్ళు నిల్వ ఉన్న నిల్వ ఉంటుందండి. ఓకేనే. ఒక గాజు సీ చల్లారాక సీసాలో కానీ డబ్బాలో కానీ పెట్టుకోవాలండి. ఎన్నాళ్ళు ఉన్నా ఈ పచ్చడి పాడవదండి. పైనుంచి పచ్చడికి పసుపు తాలింపు అంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. కలిపేసుకున్నాక పైనుంచి కరివేపాకుతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.